Hello friends, welcome to KR Magic. ఇక అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదామా? ముందుగా వేసుకున్న ప్లాన్ ప్రకారం జగదీష్ రిసెప్షన్ ఏర్పాట్లు చేస్తున్నాడా లేదా అని రమాదేవి కనుక్కుంటుంది. నిజంగా అన్నయ్య, మనం ఎలాగైనా సరే ఆ రిసెప్షన్ ఏర్పాట్లు చేస్తున్నట్టుగానే రోజాకి కనిపించాలి. లేదు అంటే తను కూడా మణిహారాన్ని తీసుకురాకుండా సైలెంట్గా కూర్చుంటుంది. అందుకే అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూసుకో అని రమాదేవి అంటుంది. సరే చెల్లాయ్, ఒకవేళ మణిహారాన్ని తీసుకొచ్చిందే అనుకో, అది ఒరిజినల్ది అని నువ్వు ఎలా గుర్తుపడతావు? ఇంతకు ముందులాగా డూప్లికేట్ తీసుకొస్తే ఏం చేస్తావు అని జగదీష్ అనగానే, దానికి కూడా నేను ఏర్పాట్లు చేసేశానన్నయ్యా అని అనుకుంటూ కొల్లాపూర్ సంస్థానానికి రమాదేవి ఫోన్ చేస్తుంది. వాళ్ళు బయలుదేరారా లేదా అని కనుక్కుంటుంది. ఓ, మతాచార్యుల వాళ్ళని పిలుస్తున్నావా? వాళ్ళొస్తే అది నిజమైన హారమా కాదా అని తేల్చి చెప్పేస్తారు అని జగదీష్ కూడా అంటాడు. ఇక చామంతి వాళ్ళందరూ కాలేజ్కి వెళ్ళిపోతారు. అక్కడ యశ్వంత్ నిద్రపోతూ తుల్లుతూ మళ్ళీ లేస్తూ మళ్ళీ డైలాగ్ ప్రాక్టీస్ చేస్తూ మళ్ళీ బెంచ్ మీద పడుకుంటూ ఉంటాడు. అంతలోనే ప్రేమ్ కూడా క్లాస్లోకి వస్తాడు. ప్రేమ్ని చూసిన నిషా చాలా సంతోషపడిపోతూ ఉంది. నిషా ఫ్రెండ్స్ అది చూసి, ఎంతసేపు మీ సార్కి లా పాఠాలే తప్ప లవ్ పాఠాల గురించి తెలియదా? నువ్వు కాస్త లవ్ పాఠాలు నేర్పించొచ్చు కదే అని అడుగుతారు. తనకి ఈ సబ్జెక్ట్ మీద కొంచెం కూడా గ్రిప్ ఉన్నట్టు లేదే, అందుకే నేను ఎన్నిసార్లు మాట్లాడినా మెల్లగా జారుకుంటున్నాడు అని నిషా అంటుంది. అలా కాదే, తనకి అర్థం కాకపోతే నువ్వే కదా అర్థమైనట్టుగా చెప్పుకోవాలి. నువ్వు అలా చెప్పగలిగితే మాకు ఈ లా క్లాసెస్ వినే బాధైనా తప్పుతుంది కదా, నువ్వు ఆ పనిలో ఉండవే అని నిషాకి ఫ్రెండ్స్ సజెస్ట్ చేస్తూ ఉంటారు. నిషా ఇక ప్రేమ్నే చూస్తూ తన వైపే చూస్తూ సైట్ కొడుతూ ఉంటుంది. ఇక ప్రేమ్ కూడా రాత్రంతా స్క్రిప్ట్ బట్టి పట్టి వచ్చుంటాడు కాబట్టి లా లైఫ్ అని రాయబోయేది లవ్ లైఫ్ అని బోర్డు మీద రాసేస్తాడు. అది చూసిన స్టూడెంట్స్ అంతా కూడా సార్ సార్ అని నవ్వుకుంటూ ఉంటారు. వెంటనే ప్రేమ్ తేరుకొని, సారీ, లా లైఫ్ రాసే బదులు లవ్ లైఫ్ అని రాశాను అని లవ్ని చెరిపేసి లాని అక్కడ రాస్తాడు. ఇక నిషా ఫ్రెండ్స్, ఓ మీరు లవ్లో ఉన్నారా సార్ అని అనగానే ప్రేమ్ కోపంతో, అది పర్సనల్ మ్యాటర్, దాని గురించి క్లాస్లో చర్చించకూడదు, ఎలాంటి టాపిక్ గురించి మాట్లాడుతున్నామో ఆ టాపికే మాట్లాడాలి అని ప్రేమ్ కోపంగా అనేసరికి, లవ్ అని రాసింది మీరే కదా సార్, అందుకే మీరు లవ్లో ఉన్నారనుకున్నాము అని మళ్ళీ నిషా ఫ్రెండ్స్ కావాలని కౌంటర్ వేస్తారు. నేనేదో పొరపాటున రాశాను, కానీ లా లైఫ్కి లవ్ లైఫ్కి చాలా దగ్గర పోలిక ఉంటుంది తెలుసా మీకు అని స్టూడెంట్స్ని అడిగేసరికి స్టూడెంట్స్ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. నిజానికి లా అనేది మనకి అర్థం కావాలి అంటే లవ్ అనే కాన్సెప్ట్ మనకి అర్థం కావాలి.
ఎవరైనా సరే స్టూడెంట్ లా కాలేజీలో చేరిన తర్వాత పాత కేసులను తిరిగేయడం, అక్కడ వాళ్ళు ఎలా తీర్పులు ఇచ్చారు అని నేర్చుకోవడం, అక్కడ ఉన్న కిటుకులు చదవడం మాత్రమే నేర్చుకుంటారు. కానీ నిజానికి లా స్టూడెంట్ అనేవాడు సొసైటీతో కనెక్ట్ అయి ఉండాలి, పక్కనున్న జనాలని ప్రేమిస్తూ ఉండాలి, వాళ్ళతో మాట్లాడుతూ ఉండాలి. వాళ్ళు ఏ క్షణంలో ఎలాంటి హావభావాలు ఇస్తారు, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తుంటారు, ఎలా సమయానికి తగ్గట్టు నడుచుకుంటూ ఉంటారు అనేది ప్రతి స్టూడెంట్ కూడా అబ్జర్వ్ చేయాలి. అప్పుడే తనకంటూ ఏదైనా కేసు వచ్చినప్పుడు ఈ పరిజ్ఞానాన్నంతా ఉపయోగించి తను కేసులో గెలవగలుగుతాడు. అందుకే లాకు లవ్కి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. ఇక మనం సబ్జెక్ట్లోకి వెళితే ఈరోజు మన టాపిక్ లా లైఫ్ అని సబ్జెక్ట్ అంతా కూడా ప్రేమ్ చక్కగా వివరిస్తాడు. ఆ తర్వాత యశ్వంత్ని చూసేసరికి యశ్వంత్ బాగా నిద్రపోతూ ఉంటే ప్రేమ్ కావాలని చాక్పీస్తో కొట్టి యశ్వంత్ని నిద్రలేపుతాడు. ఏమైంది, క్లాస్లో నిద్రపోతున్నావు అని కోపంగా అడిగేసరికి, సార్ మన కాలేజీ పరువు నిలబెట్టడం కోసమే కదా సార్ మనం ఈ నాటకాలు వేస్తున్నాము, అందుకోసమే రాత్రంతా అసలు నిద్రపోకుండా ప్రాక్టీస్ చేశాను సార్, అందుకే ఇప్పుడు ఇలా నిద్రపోతున్నాను అని తన బాధనంతా చెప్పుకుంటాడు. వీడు ఎలాగైనా నాటకం వేయాలని బాగానే బట్టి పట్టినట్టున్నాడు, అసలు వీణ్ణి ఎలాగైనా అడ్డు తప్పించుకోవాలి అని యశ్వంత్ని కావాలని నిద్రపోకుండా చేసి అలా మాట్లాడుతూ ఉంటాడు. కాసేపటికి ప్యూన్ వచ్చేసి, సార్ కవిగారు వచ్చేశారు, మిమ్మల్ని చామంతిని యశ్వంత్ని రమ్మని పిలుస్తున్నారు అని చెప్పగానే అందరూ కూడా వెళ్ళడానికి సిద్ధపడతాడు. ఇక ప్రేమ్ కావాలని, యశ్వంత్ ఇక ఇప్పుడు పడుకోలే, నీకు ఇంకొంచెం టైం ఉంది కదా, నువ్వు పడుకో, మేం వెళ్తాం అని చెప్పగానే, సార్ అదేంటి సార్ అలా కాదు, నేను వచ్చేస్తున్నాను అని యాక్టివ్గా లేచి యశ్వంత్ వెళ్ళిపోతాడు. ఇప్పుడెక్కడ పోయింది నీ నిద్ర? ఎంతైనా సరే చామ్తో యాక్టింగ్ చేయాలి అంటే ఎక్కడ లేని ఓపిక వచ్చేస్తుంది వీడికి, ఏంటో నా జీవితానికి వీడు ఇలా అడ్డు తగులుకున్నాడు అని ప్రేమ్ చామంతి వైపు చూస్తూ అంటూ ఉంటే చామంతిని ప్రేమ్ చూసేసి, అసలు ఏమైంది డ్రైవర్ బాబుకి? యశ్వంత్తో మాట్లాడితేనేమో డ్రైవర్ బాబు ఫీల్ అవుతున్నాడు, డ్రైవర్ బాబుతో మాట్లాడుతుంటేనేమో యశ్వంత్ ఫీల్ అవుతున్నాడు, అసలు వీళ్ళిద్దరూ ఎందుకు ఇలా ఫీల్ అవుతున్నారు అని తల పట్టేసుకుంటుంది. ఇక యశ్వంత్ కూడా అసలు ఏమైంది ఈసారికి, ఈసారి ఎందుకు ఎప్పుడు చూసినా నాకు చామ్కి మధ్యలో వస్తూ ఉంటాడు, నేను చామ్తో మాట్లాడితే ఈసారికి ఏమవుతుంది, ఎప్పుడు తనతో మాట్లాడకుండా నన్ను అవాయిడ్ చేయాలని ప్రయత్నిస్తాడేంటి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా ఆడిటోరియంలోకి వెళ్ళగానే కవి ముందు ఎవరు యాక్ట్ చేస్తారు అని అడగగానే ఇద్దరు నేనంటే నేను అని పోటీ పడతారు. ఇక యశ్వంత్ ఏమో, సార్ నేను రాత్రంతా నిద్రపోకుండా మరీ ప్రాక్టీస్ చేశాను సార్, అందుకే ముందు నేను చేస్తాను అని చెప్పేసరికి కవిగారు ఇంప్రెస్ అయిపోయి, ఆ మాత్రం పట్టుదల ఉండాలి, మనం ఏదైనా నటించాలి అన్నప్పుడు దాని మీద భక్తి శ్రద్ధ అనేవి మనకి ఏర్పడాలి, నీలో అది నాకు కనబడుతుంది, సరే ముందు నువ్వే యాక్ట్ చేయి అని యశ్వంత్కే ఛాన్స్ ఇస్తాడు.
ఇక చామంతి ఏమో రోజా గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకంటే తను కాలేజ్లో ఉన్నప్పుడే రోజా చాలాసార్లు కాల్ చేసి ఉంటుంది. మణిహారం కోసమే అక్క కాల్ చేస్తుంది అని తెలుసుకున్న చామంతి ఆ కాల్ని కట్ చేస్తూ ఉంటుంది. అసలు అక్క అన్నిసార్లు ఇంతలా కాల్ చేయడం చామంతిని ఆలోచించేలాగా చేస్తూ ఉంటుంది. ఇక యశ్వంత్తో నటించేటప్పుడు చామంతి అక్క గురించి ఆలోచిస్తూ డైలాగులు కూడా సరిగ్గా చెప్పదు. యశ్వంత్ కూడా ముఖంలో ఏ హావభావాలు లేకుండానే డైలాగ్స్ అన్నీ చెప్పేస్తాడు. అవన్నీ చూసిన తర్వాత కవిగారు, మీరిద్దరూ తెలుగు అయితే చెప్తున్నారు, కానీ మీ బాడీలో ఆ ఫీల్ అనేది ఎక్కడా కూడా కనిపించడం లేదు. మీరు దీనికి సరిపోతారా లేదా అన్నది నేను నిర్ణయించలేకపోతున్నాను. ప్రేమ్, నువ్వేమన్నా ప్రయత్నిస్తావా అని కవిగారు అనేసరికి ప్రేమ్ సరే అని చెప్పేసి చామంతిని తీసుకొని స్టేజ్ ఎక్కుతాడు. చామంతి ముందు చెప్పిందంతా కూడా ప్రేమ్ వినుంటాడు కాబట్టి చామంతి మనసు ఇక్కడ లేదు అని తెలుసుకున్న ప్రేమ్ చామంతి చెంపలు పట్టుకొని తన కండ్లల్లోకి చూడమని అడుగుతాడు. కాసేపు తన కండ్లతోనే చామంతిని మాట్లాడి చామంతి నాటకం వైపు కాన్సన్ట్రేషన్ పెట్టేలాగా ప్రేమ్ చేస్తాడు. ఆ తర్వాత ఇద్దరు కూడా కలిసి నాటకాన్ని రసవత్తరంగా తయారు చేసి అందరితో అప్రిషియేషన్స్ పొందుతారు. ఇక కవిగారైతే ప్రేమ్ని చామంతిని ఎంతగానో మెచ్చుకుంటారు. మీరు చేసిన యాక్టింగ్ చాలా బాగుంది, అసలు నిజమైన రోమియో జూలియట్ వచ్చి చేసినట్టుగా అనిపించింది అని కవిగారు వీళ్ళిద్దరిని పొగుడుతూ ఉంటే యశ్వంత్ కొద్దిగా బాధపడతాడు. ఇక ఇదంతా విని తట్టుకోలేని నిషా వెంటనే రమాదేవికి ఫోన్ చేస్తుంది. రమాదేవి ఫోన్ ఎత్తి, ఈ టైంలో నువ్వు కాలేజీలో ఉండాలి కదమ్మా, నాకే ఫోన్ చేశావేంటి, ప్రేమ్ కూడా నీ పక్కనే ఉండుంటాడు కదా అని ఆనందంగా అడిగితే, ప్రేమ్ కాలేజీలోనే ఉన్నాడు, కానీ నా పక్కన లేడా ఆంటీ, తను ఆ చామంతితో తిరుగుతున్నాడు అని కోపంగా చెప్పేసరికి, చామంతితో వాడు తిరగడం ఏంటమ్మా, కాబోయే పెండ్లానివి, నిన్ను వదిలిపెట్టి వాడు చామంతితో ఎందుకు తిరుగుతాడు అని రమాదేవి డౌట్ అడిగేసరికి జరిగిందంతా కూడా చెప్తుంది నిషా. మరి నువ్వు నాటకం ఆపడానికి ఏం ప్రయత్నం చేయలేదా అని రమాదేవి అడిగితే, అవును చేశాను, కానీ నా వల్ల కాలేదాంటీ, అందుకే నేను ఇప్పుడు మీకు కాల్ చేస్తున్నాను. దాన్ని చూస్తుంటే నాకు ఎక్కడైనా సరే చంపేయాలి అన్నంత కోపంగా ఉంది, అందుకే నేను మీ సహాయం కోరుదామని ఫోన్ చేశాను అని నిషా అనేసరికి, సరే అమ్మా, తన గురించి పక్కన పెట్టు, ఈరోజు మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, దానికోసం నేను మీ అమ్మ నాన్నకి ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పాను, నువ్వు కూడా కాలేజీ నుంచి త్వరగా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఇక్కడికి రా, ఫంక్షన్ని ముందు జరుపుకుందాం, ఆ తర్వాత ఆ చామంతి గురించి ఆలోచిద్దాం, ఎందుకంటే ఇంకా నాటకానికి టైం ఉంది అంటున్నావు కదా అని రమాదేవి అనగానే, అవునా ఆంటీ టైం ఉంది, నేను అలాగే చేస్తాను అని నిషా ఇంటికి వెళ్ళిపోతుంది.
ఇక ఇక్కడ ఇంటి దగ్గర రోజా ఎలా రిసెప్షన్ జరుగుతుందా అని ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉంటుంది. అంతలో అరుణ్ గదిలోకి వస్తాడు. ఏమైంది రోజా, అంతలా ఆలోచిస్తున్నావు అని అడిగితే, ఏమీ లేదు సార్, సాయంత్రం రిసెప్షన్ ఉంది కదా, ఎలా జరుగుతుందా అని ఆలోచిస్తున్నాను అని కవర్ చేస్తుంది. అంతలా ఆలోచించడానికి ఏముంది, అసలు మా అమ్మ మాట ఇచ్చిన తర్వాత ఇక మాట తప్పేదేముంది, అయినా సాయంత్రం కల్లా రాజమణిహారాన్ని ఎలా తీసుకొస్తావు అని అరుణ్ అడిగేసరికి, దాని గురించి మీరు మర్చిపోండి సార్, నేను ఎలాగో అలాగా తీసుకొస్తానులేండి అని రోజా అంటుంది. సరే, దాని గురించి అయినా ఇప్పుడు ఎందుకులే, అమ్మ రిసెప్షన్ అయితే ఏర్పాటు చేసేసింది కదా, మనం ఎలాగో అలాగా హ్యాపీగా ఉందాం. ఈ రిసెప్షన్ అయిపోయిన తర్వాత మనం ఎక్కడైనా 1 వీక్ మంచిగా హనీమూన్కి వెళ్ళేసి వద్దాం, మనకి కూడా కాస్త ప్రైవసీగా ఉంటుంది అని అరుణ్ చెప్పేసి, సరే ఇప్పుడు నేను బయటికి వెళ్తాను, బ్యూటీ పార్లర్లో రెడీ అయి రావాలి అని చెప్పగానే, ఎందుకు సార్ మీరు ఇప్పుడే వచ్చారు అప్పుడే వెళ్ళిపోతారా అని రోజా అలుగుతుంది. నువ్వు ఏంజెల్వి, నీలాంటి ఏంజెల్ పక్కన నేను నిలబడాలి అంటే నేను కూడా బాగా తయారు కావాలి కదా, అందరిలో నా విలువను నేను నిలబెట్టుకోవాలి కదా అని రోజాని కన్విన్స్ చేసేసి అరుణ్ బ్యూటీ పార్లర్కి వెళ్ళి రెడీ అయి వస్తాడు. ఇక్కడ రోజా కూడా రెడీ అయిపోయి మళ్ళీ అలాగే టెన్షన్ పడుతూ కూర్చొని ఉంటే అరుణ్ వచ్చి రోజాను మళ్ళీ కదిలిస్తాడు. చూసావా అసలు ఎంత బాగున్నావో, ఏంజలే నా కోసం పైనుంచి దిగొచ్చినట్టుగా ఉన్నావు, అలాంటి నువ్వు ఎందుకు ఇలా ఉన్నావు, నీ ఫేస్లో ఆ కళ ఎందుకు తగ్గిపోయింది అని అరుణ్ అడుగుతాడు. మీకు నా బాధను నేను చెప్పుకోలేను సార్, అసలు ఈ రిసెప్షన్ జరుగుతుందా లేదా అని నేను చాలా టెన్షన్ పడుతున్నాను. ఆ రాజమణిహారం లేకపోతే మీ అమ్మగారు నాకు రిసెప్షన్ చేయను అన్నారు, అంతేకాకుండా నేను మీకు దూరం అయిపోవాల్సి వస్తుంది. మిమ్మల్ని సొంతం చేసుకోవడానికి నేను ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడలేదు, అలాంటిది ఈ రాజమణిహారం కోసం నేను మిమ్మల్ని వదులుకుంటానా అని అరుణ్ణి హగ్ చేసుకుంటుంది. ఇక అరుణ్ కూడా రోజాతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటే దీక్ష బావా అంటూ గదిలోకి వచ్చేస్తుంది. అసలు ఎందుకొచ్చిన విషయం కూడా మర్చిపోయి వాళ్ళు అలా దగ్గరగా ఉండేసరికి తను కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అది గమనించిన అరుణ్, ఏ మా ఇద్దరిని కలిపి ఒక ఫోటో తీ అని రోజాతో క్లోజ్గా మూవ్ అవుతూ దీక్షతో ఫోటోలు తీయించుకుంటాడు. ఇక విసుగొచ్చిన దీక్ష ఏమీ మాట్లాడకుండానే రూమ్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ ప్రేమ్ కూడా చాలా అందంగా తయారవుతాడు. వైట్ అండ్ వైట్ కోట్ వేసుకొని చాలా అద్భుతంగా తయారయ్యి చామంతికి కూడా ఒక మంచి డ్రెస్ తీసుకొని చామంతి దగ్గరికి వెళ్తాడు. ప్రేమ్ని చూసిన చామంతి షాక్ అయిపోతుంది. ఓహో, హీరోలాగా తయారయ్యారు, అసలు ఇంతలా ఎందుకు తయారయ్యారు అని అడుగుతుంది. అదేంటి చామలా అంటావు, ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది కదా, అందుకే నేను తయారయ్యాను, నీకు కూడా బట్టలు తీసుకొచ్చాను, నువ్వు కూడా ఇవి వేసుకున్నావంటే హీరోయిన్ లాగా ఉంటావు అని ప్రేమ్ అనగానే నాకెందుకు బాబు, అసలే అమ్మగారికి నేను ఎలా తయారైనా నచ్చదు. ఇక ఈ కొత్త బట్టలు వేసుకుని అమ్మగారికి కనబడ్డానే అనుకో, ఇక ఆ కోపమంతా నా మీద మీ మీద ఇద్దరి మీద చూపిస్తుంది అని చామంతి చెప్పగానే, అలాంటిదేమీ కాదులే, ఈరోజు ఫంక్షన్ ఉంది కదా, ఎవ్వరి గురించి తను ఆలోచించదు, నువ్వు ఈ బట్టలు వేసుకో అని ప్రేమ్ ఫోర్స్గా బలవంతం చేసి చామంతికి ఆ డ్రెస్ని ఇచ్చేస్తాడు. ఇక ఇంటికి గెస్ట్లు రావడం కూడా మొదలైపోతుంది. రోజాలో కూడా టెన్షన్ పెరిగిపోతుంది, చామంతిలో కూడా టెన్షన్ పెరిగిపోతుంది. ఎందుకంటే అంతమంది బంధువులు వచ్చిన తర్వాత అక్క మణిహారం గురించి అంత తొందరగా వదిలిపెట్టదు అని చామంతికి కూడా తెలుసు. జాగ్రత్తగా నేను మణిహారాన్ని కాపాడుకోవాలి అంటే అక్క మీద ఒక కన్నేసి ఉంచాలి అని రోజానే అబ్జర్వ్ చేస్తూ చామంతి ఉంటుంది. ఇక రమాదేవి ఇంటికి వస్తున్న అందరు పెద్ద పెద్ద వాళ్ళందరినీ పలకరిస్తూ ఇంట్లోకి ఆహ్వానిస్తూ వారిని కూర్చోబెడుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక మధ్యలో ఒకసారి రమాదేవి రోజా దగ్గరికి వచ్చేసి, రోజా చూసావు కదా అందరూ వచ్చేశారు, రిసెప్షన్కి కూడా ఇక టైం అయిపోతుంది, నువ్వు ఇంతవరకు ఇంకా మణిహారాన్ని నాకు ఇవ్వనే లేదు. ఆ మణిహారాన్ని గనక ఒకవేళ నువ్వు నాకు ఇవ్వకపోతే ఏం చేయాలో నీకు గుర్తుంది కదా, నువ్వన్న మాటలు నీకు గుర్తున్నాయి కదా అని రోజాను భయపడుతూ ఉంటుంది. రోజా భయపడిపోయి ఇక గదిలోకి వెళ్ళి డోర్ వేసుకొని, చా ఈ మణిహారం కనుక ఇప్పుడు లేకపోతే నా జీవితమే తలకిందులైపోతుంది, అలా జరగకూడదు, ఎలాగైనా సరే ఆ మణిహారాన్ని నేను రిసెప్షన్ టైం లోపలే దక్కించుకోవాలి అని బాగా ఆలోచిస్తూ ఉంటుంది. మరి రోజా వేసే ప్లాన్ ఏంటి? తల్లిని ఏమైనా బ్లాక్మెయిల్ చేసి మణిహారాన్ని దక్కించుకుంటుందా, లేక తన జీవితమే ముఖ్యమనుకొని తల్లిని కిడ్నాప్ చేశాను అని చామంతిని బెదిరించి ఆ మణిహారాన్ని దక్కించుకోబోతుందా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Bye bye friends.